మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి కోడిపిల్లలు మొత్తం కూడా 7 కోడిపిల్లలు. ఈ 7 కోడిపిల్లలు కూడా ఒక పెట్టపిల్ల, మిగిలిన 6 కూడా పుంజు పిల్లలు. ఒక పెట్టపిల్ల, మిగిలిన 6 పుంజు పిల్లలు. వీటి యొక్క అడ్రస్ గుంటూరు జిల్లా నరసరావుపేట. అడ్రస్ గుంటూరు జిల్లా నరసరావుపేట. ట్రాన్స్పోర్ట్ అయితే AP Telangana, all over AP తెలంగాణకి ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది. ఇవి మంచి టాప్ క్వాలిటీ కలిగినటువంటి రెచ్చవాటం కోడిపిల్లలు అని చెప్పి చెప్పారు. అన్నగారి పేరు వచ్చేటోళ్ళకి వెంకట్. వీటి యొక్క ధర 1100 రూపాయలుగా చెప్పారు. ఒక్కొక్క కోడిపిల్ల 1100 రూపాయలు అంట. డిస్కౌంట్ కూడా అవైలబుల్ ఉందని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. Okay friends.